ఏంది ఇన్ని నీళ్ళు ఉన్నాయి? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే వర్షానికైతే మేము ఆళ్ళగడ్డకి వెళ్ళే రూట్లో ఇదే అన్నమాట పరిస్థితి. చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్.
బగ్గి ఆగిపోయింది నీళ్ళకి.
వాగులు వంకలే రోడ్ల మీద పారుతున్నాయి. మళ్ళీ దీంతో బర్రెలు ఒకటి అడ్డం.
బగ్గి ఆగిపోయినట్టు.
వాళ్ళ బండి ఆగిపోయింది ఫ్రెండ్స్, నీళ్ళు పోయి. ఏంది అంత దండిగా వచ్చినాయి నీళ్ళు?
ఇంకా ఈరోజు తగ్గినట్టున్నాయి కదా మాకు. అసమా
వాడు అందుకే అంటుండేది అందుగాడు, నీళ్లు దండిగుంటాయమ్మ ఆళ్ళగడ్డలో.
ఈరోజు తగ్గినాయి కదా నీళ్ళు, తగ్గినా అంట.
ఓ అబ్బా, సగం బండే మునిగిపోతుంది.
అడుగుడు గుంతలు పడిందని రాళ్ళు పెట్టినారు.
ఆడ గుంతుందనే సిగ్నల్, ఆడ గుంతుందని
అయితే నీ కొడుకు చెప్పినా నీకు.
చెప్పింది అందుగాడు. ప్రస్తుతానికైతే ఇది ఫ్రెండ్స్. అలా ఇక్కడైతే మొత్తం రాళ్ళ కట్టకాలే ఫ్రెండ్స్. నాకైతే వీలైనంత వరకు ఇక్కడ అంతా పురాతనమైన ఇల్లులే కనపడతాయి. మా ఊర్లో అయితే ఒక్క గుడి కూడా లేదు ఫ్రెండ్స్. ఒక్క అంటే ఒక్క గుడి కూడా లేదు, ఒక్క పెద్దమ్మ గుడి తప్ప. సో ఫ్రెండ్స్, మేము చదివింది ఈ కాలేజ్ అనమాట, ఓల్డ్ కాలేజ్. ఇప్పుడు ఇది కాలేజ్ కాదు, అంత రక్షాబంధన్ వేసినారు దానికి. కోటలోకి ఏం ప్రవేశించకూడదు అంటే దానికి ఏందో దారాలు తాయెత్తులు అన్నీ కట్టినారు. కింద పోతుందే అంటే ఏడ నేర్చేసి అంటే ఏడ గుర్రం చాలా రేర్గా చూసింటారు.
Welcome to surendra allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేమైతే ఎలా ఉన్నాం అనమాట. సరే వచ్చేసి వీడియో ఏంటంటే ఈరోజు ఉదయాన్నే పిల్లలు స్కూల్కి అయితే పంపించేసాము. పంపించిన తర్వాత ప్యాడెట్ చేసుకొని స్నానం చేసి వంట చేసుకున్నాం. ఈరోజు పిల్లలకు వచ్చేసి కరివేపాకు రైస్ చేసి పంపించాను అనమాట. ఇంట్లో కూరగాయలు అయిపోయాయి మెయిన్ అది. ఈరోజు కూరగాయలు తీసుకొని తర్వాత వచ్చేసి ముఖ్యంగా ఆళ్ళగడ్డ పోవడానికి ఒక ఇంపార్టెంట్ పని ఏంటంటే బర్రెలకు దోంతెర తేవడానికి వెళ్ళామన్నమాట. సో ఏంటంటే ఆళ్ళగడ్డకి వెళ్ళి దోంతెర తీసుకున్నాం అనమాట. ఇది ఎంత పడిందో నాకే తెలీదు. నేనైతే సరుకులు తీసుకుంటున్నా, ఆయన లోపల మార్కెట్లో.
1000 రూపాయలు పడింది. అడుగు 30 రూపాయలు లెక్క 30 అడుగులు తెచ్చిన 900. ఇంకా 100 రూపాయలకి ఒక టువాల్ తీసుకొచ్చిన, ఆడ 1000 రూపాయలు ఇచ్చేసి ఇంకా తెచ్చేసిన అనమాట.
సో ఏంటంటే ఇంకా నేను పొద్దునుంచి చేసిన పనులు అయితే ఇవే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా మామ వాళ్ళది అనమాట. ఆయన ఎక్కడికో వెళ్తున్నాడని మాకు ఇచ్చి పంపించాడు. మేము ఆళ్ళగడ్డ నుంచి దీన్ని తీసుకొని వచ్చాము. ఏమో ఇది కూడా తీసుకోండి అంటే ఏమో మాకు ఇస్తున్నాడేమో అనుకున్నా. ఏం మామ మాకేనంటే కాదమ్మా ఇది మాకు ఇవ్వండి, మా ఇంటి దగ్గర ఇవ్వండి అని చెప్పాడు అనమాట. సో మళ్ళీ ఆశ నిరాశలు అయినాయి. తర్వాత వచ్చేసి ఏంటంటే నేను ఈరోజు పొద్దున ఇంటి దగ్గర చేసిన పని ఏంటంటే కోళ్ళకి ఫ్రెండ్స్, కోళ్ళకి అవి బాగా ఇరుకిరుకున్నాయి. వాటికి మేతలు ఇరుకురుకు ఉంటే ఇంకా వాటికి వచ్చేసి నేను కింద పడుకోకుండా పైన ఉండాలని మొత్తం ఇట్లా బాగా సెట్ చేసిన. లోపల అంతా పైన మళ్ళీ కింద ఒక మొత్తం అన్ని సెట్ చేసిన. ఎన్ని కోళ్ళు కావాలంటే అన్ని కోళ్ళు పడుకోవచ్చు. బాగా నీట్గా చేసిన అనమాట. కరివేపాకు మొత్తం కింది కింది కొమ్మలు ఇచ్చానా? ఓ తీసుకుంటా. ఒక్క అమ్మ కరివేపాకమ్మా, కరివేపాకు దించుతారా వా. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వెళ్ళి ఏమైంది దానికి ఇచ్చి రావాలి. ఫ్రెండ్స్ ఒకటి మర్చిపోయినా, ఎంత తలకాయ చేసి కొట్టుకున్నా కూడా గుర్తు రాలేదు నాకు. కందిబ్యాలు మర్చిపోయినా, కందిపప్పు మర్చిపోయినా. సో ఏంటంటే కందిపప్పు మర్చిపోయినా, ఏం చేయాలో అర్థం కావట్లే. పొద్దున పూట అంటే 2 పూటలు కాబట్టి పప్పు చేసుకుంటాం. ఈవినింగ్ టైంలో అయితే ఏదో ఒక కర్రీ అయితే చేసుకుంటాం అనమాట. ఇంకా పప్పు మర్చిపోయేసరికి కనీసం రిటర్న్ కూడా తిప్పలే మీ సురేంద్ర. సర్లే మర్చిపోయినా తీసుకుందాం పని చూపిన కానీ చూపించలేదు, అట్నే తీసుకొచ్చినాడు మళ్ళీ. ఏం చేస్తాం,
దీన్ని బడి కంపించాలన్నారు సోమవారం, ఈరోజు మంగళవారం అయితే ఏం దాన్ని ఇంకా బడి కంపించారు మీరు.
ఆమె పేరు లేదంటాడు దాంట్లో.
ఆ ఆధార్ కార్డు ఈరోజు వచ్చా, బర్త్ సర్టిఫికేట్ అన్ని ఈరోజు నిన్ననే సోమవారం ఇచ్చి ఇచ్చిపోతాడు నీ తమ్ముడు శంకర్ గాడు.
ఏ తమ్ముడు నీకు చెప్పిండా? ఎప్పుడు చెప్పిండా?
మొన్న వచ్చినప్పుడే ఇచ్చిపోయినాడు సోమవారం, I mean బడి కంపారు అని.
నాకేం తెలుసు, నాకు చెప్పలేదు ఎవడు.
అమ్మ పేరు ఉండింది, వీళ్ళు ఏడ పంపించారు, అమ్మని తీసేసారంట స్కూల్లో. మళ్ళీ పోయి రాపించారు, వాళ్ళు రాపించారా బాపి.
అవు నేను చేస్తాంట. ఇదో ఆ ఎక్క ఇచ్చినది మర్చిపోయినా చూడు, ఎక్క చెప్పు, అంగడి తెలుసులే అని చెప్పు.
మే శివులు
నిద్రపోతున్నట్టుంది వాకిలు వేసుకొని లేచినాకి. ఏ mom, where are you going? దొంగతనానికి, కరివేపాకు దొంగతనం.
స్వామి ఇద్దరు ముగ్గురు బిడ్డ తల్లిలా
మేము రాలేంలే. ఆంటీ గారు ఎందుకు మళ్ళీ వెనకంపటి మామ్?
పూలు తీసుకొని వచ్చినా మీ దగ్గర.
నువ్వు గిజిగి తనకలన్నీ కూడా మేము ఇయ్యం.
నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేనే లేదు.
సోమా
ఏం మేకలు ఎత్తుకుని వచ్చినానా?
ఫ్రెండ్స్ ఇద్దరు ఒకటే క్లాస్మేట్స్. ఈమె పెళ్ళి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఈమె ఇంకా పెళ్ళి చేసుకోలే. నిజంగా చెప్తారా, వీడియో తెచ్చాం.
ఏ నాకు రాదు నాయన, నన్ను పిలిచి.
నువ్వే వచ్చినావు, మేము రమ్మని చెప్పలేదు, నువ్వే వచ్చినావు. నేను చెప్పినావా?
మళ్ళీ మా దాంట్లో తీసారంటున్నావే, మీ వాళ్ళు పోజులు ఎరిట్టి రట్టరంటే ఆమె దిగుతాయి ఫోటోలు.
అది వేరు ఇది వేరు, ఇది అందరూ చూసేది.
అది ఎవరు చూడరు?
ఎవరు చూసారు? యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఏదంటే నేను దాన్ని చెప్పు.
మీ సారోళ్ళు మేడం వాళ్ళు ఇట్లా చేయటం చేతులు ఇట్లా దాపరి ఇట్లా దాపరి యోగాసనాలు
ఏ నిద్ర బయలుదేరినారా మౌని?
సో ఇది చెప్పు ఇప్పుడే.
చేయమంటే
కాపరా కరపాకంతా
ఏడున్నారని చేసినారు.
ఏమో పెద్దది వచ్చింది అనుకున్నానే. ఓ అక్కడ ఆడికే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పండ్ల పండుగ ఇది కూడా అయితే బుక్ చేసుకున్న. దీని రేట్ వచ్చేసి 120 రూపాయలు. దీన్ని 120 రూపాయలు పెట్టి బుక్ చేసుకునేందుకు ఎన్ని మాటలు అన్నాడు ఫ్రెండ్స్ నన్ను. 120 రూపాయలు, 120 రూపాయలు వేస్ట్ ఖర్చు, అది వేస్ట్ ఖర్చు అని. నాకేంటో నాకు ఒక పిచ్చి ఉందని మీకు తెలుసు కదా. సో ఆ పిచ్చి ఏదైతే ముదిరి మానైపోయింది. చూద్దాం ఎన్ని వచ్చినాయో. ఏమున్నాయి అనుకుంటున్నావు చెప్పు.
ఏ తీసి చూపెట్టు. ఇంతగా ఇత్తనాలో లేకపోతే ఇంకేంటో ఎవరు తెలుసు.
ఎట్ట ఓపెన్ చేసేది, ఎట్లా చించాలనా?
మే కోతి వచ్చిందంట లోపలికి. ఏ తీ బయటికి తీ, అట్ట తీచ్చే వాళ్ళకి కనపచ్చాయా? అని ఎన్ని ఇత్తనాలేనా?
ఎన్ని ఇత్తనాలే అంట, అన్ని ఇత్తనాలే.
అన్ని ఇత్తనాలా? కొంపేసి రూపాయికి ఒక ఇత్తనం లెక్క రాసినట్టున్నాడే, 120 ఇత్తనాలు వేసినట్టున్నాడే.
రూపాయికి ఒక ఇత్తనమా?
100కు పైన ఉంటాయిలే.
100కు పైన ఉంటాయా? ఏం మాట్లాడుతున్నావే?
సో ఇవి మనం అటు చల్లితే అటు చల్లాల మొత్తం, ఆ మూల నుంచి ఈ మూలకు చల్లాలి.
అట్ట చల్లుతే బత్తాయా? చల్లుకో చల్లుకో. ఫ్రెండ్స్ ఇప్పుడు కరివేపాకు కూడా అమ్మేచ్చారే, ఎంత అమ్ముతా చూడలేండి.